మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళండి నేను బయటికి వెళ్ళామండి. ముందు ఆటోలో వెళ్ళాము, తర్వాత మెట్రోకి వెళ్ళాము. అయితే అప్పుడప్పుడు మనం బయటికి వెళుతూ, లేదంటే డైలీ జర్నీ చేసేవాళ్ళకు కూడా శారీరకంగా ఎలా ఆరోగ్యం వస్తుంది, అలాగే మానసిక ఆరోగ్యాన్ని కూడా ఎలా పొందవచ్చు అన్నది నేను చెప్తానండి. జర్నీల గురించి చాలామంది జర్నీ అనగానే చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. కొందరైతే సరదాగానే ఎంజాయ్ చేస్తారు. కానీ చేసి చేసి ఇంటికి వచ్చేసరికి డీలా పడిపోతూ ఉంటారనమాట. దానికి కారణం ఏంటి అంటే అవి కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటేనండి శారీరకంగా ఎందుకు లాభాలు వస్తాయి అంటే, మనం ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు బయటికి వెళ్ళేసరికి ఆ డి విటమిన్ అనేది మనకి వస్తుంది, అంతే కదా. ఎండలో మనకి సూర్యరశ్మి నుంచి డి విటమిన్ వస్తుంది. అప్పుడప్పుడనే కాదు, డైలీ కూడా వర్క్ చేసి ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా ఉమెన్స్ ఏంటి జెంట్స్ ఏంటి ఎవరికైనా సరే అండి డి విటమిన్ అనేది ఇరవై పాయింట్స్ ఉండాలన్నమాట. అలాంటిది ఇప్పుడు డి విటమిన్ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అసలు మనకి బయటికి వెళ్ళామంటే చాలు మనం ఎలా ఫీల్ అవ్వాలి అంటే డి విటమిన్ వస్తుంది, అమ్మ నా ఆరోగ్యం బాగుంటుంది అనుకుంటూ ఉండాలన్నమాట. అదేవిధంగా బయట ప్రపంచానికి వెళ్ళేసరికి డైరెక్ట్ ఆకాశం నుంచి మనకి కాస్మిక్ ఎనర్జీ అనేది కూడా బాడీలోకి ప్రవేశిస్తుంది అన్న ఫీల్లో ఉండాలన్నమాట. చూడండి, రోజు ఇవన్నీ చూస్తామా, చూడండి చక్కని బిల్డింగ్స్, ఇలా ఫీల్ అవుతూ ఉంటే తెలియని ఆనందం అనేది వస్తుంది అనమాట. ప్రతి క్షణాన్ని ఆనందించే మనసుకి ఆనందాన్ని ఇస్తూ ఉండాలి. చూడు చూడు ఎంత బాగుందో అని మన మనసుకి చెప్పుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, రోజు ఇవి చూస్తామా, ఇంట్లో ఉండి వంట చేసుకోవడం, అవి చేసుకోవడం, ఇవి చేసుకోవడం అనుకుంటాం. అదే వర్కింగ్ చేసేవాళ్ళు ఎలా అనుకోవాలంటే, ఎప్పుడు ఇంట్లో ఉండటం కాకుండా ఇలా బయటికి రావడం అనేది ఎంత అదృష్టం నాకు, ఎంత వరం అనుకుంటూ ఉంటే వాళ్ళకి ఆ నీరసం అనేది రాదనమాట. అబ్బా ఏంటిదంతా ఈ పొల్యూషన్ ఏంటి అనుకుంటారేమండి, పొల్యూషన్ కూడా కాదు ఇది. అప్పుడప్పుడు అలా వెళ్ళడం వెళ్ళడం వల్ల కూడా ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అనమాట. అదే రకంగా ఈ పచ్చని చెట్లు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి కదా, తెలియకుండానే వాటి నుంచి మనకి ఆక్సిజన్ అనేది వస్తుందనమాట. ఇంకా శబ్ద కాలుష్యం అనేది ఉంటుంది కదండి, మరి అది కూడా కొంచెం మనసుని డిస్టర్బ్ చేస్తుంది కొందరికి. అది కూడా మనం ఆనందంగా దాన్ని స్వీకరించాలి. ఎలా అంటే ఇంట్లో ఉంటే సైలెంట్గా ఉంటాం, చూడండి ఎంత సందడిగా ఉంది, అబ్బాయి ఎంత బాగుందో అనుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు తెలియకుండా మనకి నీరసం రాదు. అదే కనుక మనం ఎగ్జైటింగ్ ఫీల్ అవుతున్నాం అనుకోండి, బాబాయ్ ఇదంతా తలనొప్పి అని అనుకుంటే తలనొప్పి వస్తుంది. అలా కాకుండా అబ్బాయి ఎంత బాగుంది అసలు అంటూ డైవర్ట్ చేసేసుకుంటూ ఉండాలి. అప్పుడు మానసిక ఆనందాన్ని కూడా కలుగు కలుగుతుంది అనమాట. అదేనండి, మానసిక ఆరోగ్యం కూడా వస్తుంది అనమాట. చాలా చూడండి రకరకాల జనం రకరకాల ఇదులతో ఉంటారు కదా. ఇగో మెట్రోలో కూడా మేము మెట్రోలో ప్రయాణం చేస్తాము. ఇక్కడ నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను చూడండి, ఎవరు చూసినా సెల్ ఫోన్ సెల్ ఫోన్ అంటే ఈ పావు గంటను కూడా వాళ్ళు బో బోర్ ఫీల్ అవుతారనమాట.
ఇంకా ఆఫీసులకి వెళితే అక్కడ చూస్తే కంప్యూటర్స్తో పని చేయాలి, కళ్ళు అక్కడ ఇదవుతాయి. కనీసం ఈ కాసేపైనా వాళ్ళు ఖాళీగా ఉండరు అనమాట. మెట్రో నుంచి కిందకు వస్తారు చూసారా, ఒక ముసలమ్మని చూశాను. అప్పుడు అర్థమైంది అనమాట. చూసారా ముసలమ్మ చూడండి, ఆ వయసులో ఆ ఎండన పడి, మనకు కొంచెం ఎండ తగిలితేనే మనం ఇదైపోతాం, అలాంటిది ఎండన పడి అందరినీ డబ్బులు అడుగుతుంది అనమాట. అప్పుడు ఆమెను చూస్తే మన జీవితాలు ఎంత అదృష్టవంతులు మనం అని ఒక ఆలోచన వచ్చేసరికి చాలా ఇది అనిపిస్తుంది కదా. ముసలమ్మ ఇలా చేయి జాపి అడుగుతుంది. మనం పక్కింట్లో చిన్న వస్తువు అడగాలంటేనే ఎంత అభిమానం మనకి, అలాంటిది ముసలమ్మ చేయి జాపి వెళ్ళి అడుగుతుంది అంటే ఆమె పరిస్థితి ఏంటి అన్నది కూడా మన మనసుకి తెలిసి, మనసు ఏం చేస్తుందంటే మనం ఎంతో అదృష్టవంతులు, మన అదృష్టాన్ని మనకి తెలియజేస్తుంది అనమాట. ఇంక చూడండి మళ్ళీ మెట్రో ఎక్కాము. అప్పుడు నాకైతే చాలా ఆనందం అనిపించేసింది ఈవేళ. ఎందుకంటే ఎప్పుడు చూసినా కారులోనే వెళ్తాం, అలా కాకుండా ఇలా ఆటోలో వెళ్తూ ఇలా మెట్రోలో వెళ్ళేసరికి రకరకాల జనం అందరినీ చూస్తూ అసలు నేనైతే చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యానండి. ఎవరైనా సరేనండి జర్నీని ఆనందించండి, ఎందుకంటే రోజు మనం బయటికి వెళ్ళలేము. ఒకవేళ రోజు వెళ్ళినా కూడా అదొక అదృష్టము అనుకుంటేనే వాళ్ళు చేయగలుగుతారు. ఎందుకంటే ఇంట్లో ఉండి అలాగే ఉండి ఆరోగ్యం పాడు చేసుకుని ఇలా బయటికి వెళ్ళటం కూడా ఆరోగ్యమేనండి. ఎందుకంటే తెలుసా, ఖచ్చితంగా నేను ఆరోగ్యం అంటాను. ఎందుకంటే బోల్డంత డి విటమిన్, బోల్డంత కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. రకరకాల మనుషులను చూస్తే ఓ ఇది కదా మనస్తత్వం అనేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందులో కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఇగో చూడండి కొండలు కోనలు చాలా నేను వీడియో తీస్తూ అవన్నీ ఎంజాయ్ చేశాను అనమాట. ఫోన్ మాత్రం ఈ రకంగా వాడాను. ఇక చూడు కూర్చున్నారు అందరూ ఫోన్లే. చాలామంది ఆడవాళ్ళండి బయటికి వెళ్ళి వచ్చేసరికి నీరసం వచ్చి ఏమండి ఫుడ్ ఆర్డర్ చేయండి, అవి ఆర్డర్ చేయండి అంటే మగాళ్ళకి చిరాకు వస్తుంది అనమాట. అప్పుడు ఆ మగాళ్ళకి అనిపిస్తుంది అంటే వీళ్ళని ఎప్పుడు బయటకు తీసుకెళ్ళకూడదు, ఇంట్లో ఉంటేనే బెటర్ రా బాబు అని ఇంట్లో ఉంచుతారు. అలా వద్దు. ఈసారి ఏం చేస్తారంటే జర్నీని ఎంజాయ్ చేయండి. అలాగే ఎంజాయ్ చేశాక వచ్చిన వెంటనే చాలా హుషారుగా ఉండి పనులన్నీ చేసేయండి. మళ్ళీ మళ్ళీ మీ వారు ప్లస్ ఎవరైనా సరే మిమ్మల్ని బయటకు తీసుకెళ్తాక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. వచ్చినంటే యాక్టివ్గా అన్ని పనులు చేసుకుంటే అమ్మాయి బయటకు తీసుకెళ్తే మా ఆవిడకి మంచి ఎనర్జీ వస్తుంది అన్న ఫీల్లో ఉండి వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్తారు. ఓకేనా? ఇక నుంచి జర్నీని ఎంజాయ్ చేయండి. ఇంటికి వచ్చాక నీరసంగా పడుకోకండి, ఇంకా డబల్ వర్క్ చేయండి. ఓకేనా? Bye bye, see you.